హలో వ్యూవర్స్, నేను doctor Aruna Moparthi, running Meenakshi Test Tube Baby Centre, bus stand దగ్గర, గుంటూరులో. Meenakshi Test Tube Baby Centre is a place where we speak and treat anything and everything about women. ఈరోజు షుగర్ ఉండటం వల్ల ప్రెగ్నెన్సీకి ఏమైనా డిస్టర్బెన్స్ వస్తుందా, జెంట్స్ కానీ లేడీస్ కానీ షుగర్ వల్ల ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటాయా అనేది చెప్పాలనుకుంటున్నాను మీ ఎడ్యుకేషన్ పర్పస్ కోసం. షుగర్ అనేది కంట్రోల్లో ఉంటే ఎలాంటి ఇబ్బంది రాదు, కానీ అన్కంట్రోల్గా షుగర్ లేడీస్కైనా జెంట్స్కైనా, కొంతమంది జెంట్స్ అసలు ఏమీ పట్టించుకోరు. ఎంత షుగర్ మోర్ దాన్ 200 షుగర్ ఉంది అంటే లేడీస్కైనా జెంట్స్కైనా వాళ్ళకి రిలీజ్ అయ్యే అండంలో కానీ వీర్యం కణాల్లో కానీ అబ్నార్మాలిటీస్ వస్తాయి. మెయిన్గా లేడీస్కి ఏమొస్తాయి అంటే నెలసరి సరిగ్గా రాకపోవడం, కొంచెం సడన్గా వెయిట్ ఎక్కువ పెరగటం, ఆ పెరగటం వల్ల నీటి బుడగలు తయారైపోతాయి. దానివల్ల నీటి బుడగ అండం పెరిగే కెపాసిటీ తగ్గిపోతుంది, అండం పెరగటం కష్టమైపోతుంది, ఒకవేళ పెరిగినా కూడా కెపాసిటీ తక్కువ ఉంటుంది. అండ్ ఇంకా నీటి బుడగల వల్ల పూర్ క్వాలిటీ ఎంబ్రియోస్ అని ఇంతకుముందు వీడియోలో నేను PCOD దాంట్లో చెప్పాను. అండ్ షుగరు అన్కంట్రోల్డ్గా ఉంటే మనకి మన అదృష్టం బాగుండి ఎగ్ మంచిగా రిలీజ్ అయ్యి ప్రెగ్నెన్సీ వచ్చినా కూడా ఆ తయారయ్యే పిల్లలకి అవయవాలు తయారయ్యేటప్పుడు అవయవాల లోపాలు వస్తాయన్నమాట. అందుకని షుగర్ ఎప్పుడు 100% కంట్రోల్లో ఉంచుకోవాలి. జెంట్స్కి ఏం ప్రాబ్లమ్స్ వస్తాయంటే వీర్యం కణాలు మీద ఎఫెక్ట్ పడుతుంది. ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ అంటాం. ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ ఎందుకు వస్తుందంటే షుగర్ ఎక్కువ ఉన్న వాళ్ళకి నరాలన్నీ కొంచెం డ్యామేజ్ అయిపోయి సరిగ్గా పనిచేయవు. సో సరిగ్గా పని చేయకపోవడం వల్ల ప్రైవేట్ పార్ట్స్కి అంతా బ్లడ్ సర్క్యులేషన్ అంతా తగ్గిపోయి ఎరెక్షన్ ప్రాబ్లం వస్తుంది. సో దానికి షుగర్ కంట్రోల్ చేసేసుకొని ఇంకా చేసేసుకుంటే ఈ ప్రాబ్లమ్ కరెక్ట్ చేసేసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే రిట్రోగ్రేడ్ ఎజాక్యులేషన్ అవుతుంది. వీర్యం కణాలు బయటికి రావడం బదులు వెనక్కి యూరిన్ బ్లాడర్లోకి వెళ్ళిపోతాయి అనమాట. నరాల డిస్టర్బెన్సెస్ వల్ల, హై షుగర్ వల్ల నరాల డిస్టర్బెన్సెస్ వల్ల వెనక్కి యూరిన్ బ్లాడర్లోకి వెళ్ళిపోతాయి. కొంతమందికి యూరిన్ బ్లాడర్లో యూరిన్ కలెక్ట్ చేసుకొని కూడా దానిలో సెమెన్ బయటికి, స్పర్మ్స్ బయటికి తీసేసుకొని వాటితోటి IUI IVF చేసుకుంటాం. కానీ కొంచెం ప్రెగ్నెన్సీ వచ్చే కెపాసిటీ యూరిన్లోకి వెళ్ళిన వీర్యం కణాలు తక్కువగా ఉంటుంది. సో ఇప్పుడు ఈ వెనక్కి రిట్రోగ్రేడ్ ఎజాక్యులేషన్ లేదా ఎరెక్షన్ ప్రాబ్లమ్స్ ఇవి రాకుండా ఉండాలి అంటే షుగర్ లెవెల్స్ 100% కంట్రోల్ చేసుకోవాలి. ఇంకో ఇంపార్టెంట్ ఏంటంటే ఎక్కువ మిస్క్యారేజెస్ అవుతాయి. అబార్షన్స్ ఎందుకు అవుతాయి అంటే ఆ కణాలు రెండిటికి, అండానికి వీర్యం కణానికి షుగర్ లెవెల్స్ హైగా ఉన్నప్పుడు దానిలో వాటి వల్ల వచ్చే పిండానికి అవయవాల లోపాలు వస్తాయి. సో షుగర్ కంట్రోల్ చేసుకోండి. షుగర్ ఉంది, ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుంటున్నాము అనుకున్నప్పుడు ప్రెగ్నెన్సీ ప్లానింగ్ ఒక 2-3 నెలల ముందే షుగర్ లెవెల్స్ 150 to 160 మధ్యలో, మోర్ దెన్ 200కి అస్సలు వెళ్ళకూడదు. సో ఆ 150 బిలో షుగర్ మెయింటైన్ చేసుకుంటే 2 months prior to conception ఈ అవయవాల లోపాలు, erectile dysfunctions, retrograde ejaculations avoid చేసుకోవచ్చు. లేడీస్ కూడా షుగర్ కంట్రోల్ చేసుకోవటం వల్ల వచ్చే ప్రెగ్నెన్సీకి ఎగ్గు పెరిగే క్వాలిటీ పెరుగుతుంది, నీటి బుడగల సమస్య తగ్గుతుంది, వెయిట్ తగ్గించుకోవాలి. ప్రెగ్నెన్సీ రావడానికి వచ్చినా మీరు మిస్క్యారేజెస్, అబార్షన్స్ మెయిన్గా అవయవాల లోపాలు వస్తాయి. కొన్ని కొన్నిసార్లు ప్రెగ్నెన్సీ వచ్చింది, బాగుంటుంది, చక్కగా పెరుగుతూ ఉంటుంది బేబీ, సడన్గా బేబీ హార్ట్ బీట్ ఆగిపోతుంది. ఈ షుగర్ అనేది కంట్రోల్ లేకపోతే బేబీ ప్రాణాలు తీసేస్తుంది. ఒకవేళ బేబీ ప్రాణం బాగానే పెరుగుతున్నా కూడా అవయవాల లోపాలు చాలా ఎక్కువగా వస్తాయి. సడన్గా ఏడో నెలలా బాగుందండి బేబీ చనిపోయింది అంటే వాళ్ళకి ఆ టైంలో అన్డిటెక్టెడ్గా షుగర్ వచ్చి ఉంటుంది, బేబీ ప్రాణం తీసేసి ఉంటుందని అర్థం. థర్డ్ మంత్ లోపల కూడా మిస్క్యారేజెస్ అవ్వడానికి మెయిన్ 30-40% కారణం ఏంటంటే షుగర్ తెలుసుకోకుండా ఉండడం. తెలుసుకున్న కొంతమందికి బిఫోర్ ప్రెగ్నెన్సీ షుగర్ లెవెల్స్ చేస్తే నార్మల్గానే ఉన్నాయని వస్తాయి, కానీ ప్రెగ్నెన్సీ రాగానే ఆ షుగర్ లెవెల్స్ సడన్గా అప్ అయిపోతాయి అనమాట. సో ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అవ్వగానే షుగర్ టెస్టు, థైరాయిడ్ టెస్టు అందరూ చేయించుకోవటం వల్ల అబార్షన్స్ని అవాయిడ్ చేసుకోవచ్చు అని నేను ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను. సో షుగర్ అనేది ప్రయర్ టు ప్రెగ్నెన్సీ కంట్రోల్ చేసేసుకుంటే భార్యాభర్తలు ఇద్దరు ప్రెగ్నెన్సీ రావడానికి బాగుంటుంది, వచ్చింది చక్కగా అవయవాలు బాగుంటాయి బేబీకి, చక్కగా టర్మ్ వరకు వెళ్ళి బేబీని మంచి హెల్దీ బేబీని డెలివరీ అవ్వచ్చు. ఓకే వ్యూవర్స్, ఈ షుగర్ కంట్రోల్ చేసేసుకొని హెల్దీ బేబీని తీసుకెళ్ళండి. ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే like, share and subscribe the video. Thank you.